ఇది కల్పవృక్షం. ఆనాడు వీరబ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానాన్ని కూడా తాటిపత్ర గ్రంథాలు రాసేది.
వీరు కిందికి పెట్టు.
బ్రిడ్జిలాగా ఉపయోగపడేది. నదులు దాటాలన్నా కాలువలు దాటాలన్నా ప్రతి ఇంటికి దూలం ఇదే ఉండేది. కరువు కాటకాల్లో మనుషులను బతికించింది, తాటి నుండి తిని బతికేది చరిత్ర ఉంది. అలాంటి కల్పవృక్షం ఇది. దాదాపు 100 సంవత్సరాలు ఉన్నాయి. 100 సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు ఇవన్నీ కూడా 100 సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి చెట్లను, కళ్ళు గీస్తున్న చెట్లను కూడా నరికి పడేసారు. ఇది ఎక్కడి న్యాయం? దాదాపు ఒక 78 చెట్లు కొట్టేశారు. యాక్చువల్గా ఈ చెట్లని మళ్ళా రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ అంత అడ్డం వస్తే దాన్ని తీసి మళ్ళా పక్కనే పెట్టొచ్చు. నువ్వు లేఅవుట్ రోడ్ల మీద కూడా పెట్టొచ్చు. లేదు ఎక్కువ చెట్ల దగ్గర పార్క్ చూపించండి, దాన్నే పార్క్ చూపిస్తే అయిపోతుంది. దీని మీద బతికేటోళ్ళు వీళ్ళంతా. ఇగో మా కార్మికులందరూ కూడా కింద పెట్టండి, తీసేయమని కాదమ్మా. కార్మికులందరూ కూడా బతికేది ఇది. టోటల్ కార్మికులు, మా గీత కార్మికులు దీని మీద వృత్తి. వీళ్ళ తాతలు చనిపోయి ఉండొచ్చు పైనుంచి పడి, మళ్ళా తండ్రులు, పిల్లలు, వాళ్ళ పిల్లలు వృత్తి వంశపారంపర్యంగా. కిడ్నీలకు ఏమైనా రాళ్ళు పడ్డా కూడా అన్న గౌడన్న అని చెప్పి ఓ నీరాకాలు తాగినంటే కిడ్నీ రాళ్ళు పడిపోతాయి. నరాల బలహీనతకు, క్యాన్సర్ రాకుండా కాపాడేటువంటి అనేక బ్యాక్టీరియా ఇందులో ఉంది, మంచిది అని చెప్పి శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అలాంటి ఒక మంచి ఔషధాలు ఉన్నటువంటి చెట్లను ఏదో పర్మిషన్ తీసుకొని కొట్టేయడం చాలా దారుణం. ఇది చట్టంలో ఏదో కొన్ని పర్మిషన్ తీసుకొని మిగతా అన్ని కొట్టి పడేద్దామంటే కాదు ఇది. ఉప్పల్ ఈ ఏరియా ఘట్కేసర్ ప్రాంతంలో, కొరంలా ఇలాంటి ఈ ప్రాంతాలలో మా గీతా కార్మికులు దీని మీద వాళ్ళ బతుకుదెరువే ఇది. దాదాపు 300 ఊర్లకు 300 కుటుంబాల పైన కుటుంబాలు దీని మీదనే బతుకుతాయి. ఒక 8 ఊర్లు దీని మీదనే జీవనాశ కొనసాగుతారు అన్నమాట. ఒక మంచి ఆరోగ్యమైనటువంటి ట్రెడిషనల్ డ్రింక్ ఇది. ప్యూర్ గా పైనుంచి చెట్ల ఏర్ల నుంచి నీళ్లు పోయి పైనుంచి మళ్ళీ బొట్టు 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 కారుతుంది. దాన్ని అంత దాదాపు ఒక 100 ఫీట్లు పైన ఎక్కి రోజు కష్టపడేటువంటి వీళ్ళు వాళ్ళ జీవనాధారం అది. ఇవాళ ఎట్లా కొట్టే ఉదేంద్ర బాబు మీకు ఈ చెట్లను? నీ చేతులు ఎట్లా వచ్చినాయి? 100 ఏళ్ల చరిత్ర మీ నాయన పుట్టినప్పుడు ఇప్పుడు చెట్లు పుట్టినాయి. చెట్లు కొట్టేటప్పుడన్నా మనసు అని ఎట్లా వచ్చింది? అరే ఇంత మంచి చెట్టును ఎట్లా